ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. సైనసైటిస్ ఇన్ఫెక్షన్ అనేది ఆపరేషన్ చేయించుకోవాల్సిన అవసరం రాకుండా న్యాచురల్గా తగ్గించుకోవాలంటే ఎలా మన అలవాట్లని, జీవనశైలిని మార్చుకోవాలి తెలుసుకుందాం. అలాగే ఈ sinus అందులో రొంపలు పేరుకుపోయి తరచూ ఇబ్బంది పడేవారు సర్జరీకి వెళ్ళకపోయినా అలాంటి ఇబ్బంది కూడా ప్రారంభంలోనే ఎలా తగ్గించుకోవచ్చో కూడా తెలుస్తుంది. ముఖ్యంగా ఈ sinus సందులు ఏమిటి అనే విషయానికి వస్తే ఇక్కడ మీరు బొమ్మలో చూడండి కనపడుతున్నాయి. మనం పీల్చిన గాలి ముక్కులో నుంచి వెళ్ళిన తర్వాత ఈ నుదుటి భాగంలో, ఈ బుగ్గల భాగంలో ఉండే ఎముకల సందులు, ఖాళీ ప్రదేశంలో sinus సందులు అంటూ ఉంటారన్నమాట. ఆ గ్యాప్ అని మనం పీల్చిన గాలి ఆ సందుల లోపలికి వెళ్ళి అక్కడ ఏం జరుగుతుందంటే ఆ లైట్గా అక్కడ జిగురు ఎక్కువ ఉత్పత్తి అవుతుంది ఆ sinus సందుల్లో, ఆ పొరలమ్మట. ఆ జిగురుకి ఈ గాలిలో వెళ్ళే దుమ్ము ధూళి అణువులు కానీ, కొన్ని వైరస్ బ్యాక్టీరియా క్రిములు కానీ లోపలికి వెళ్లకుండా పీల్చిన గాలిలో నుంచి sinus సందుల్లోకి వెళ్ళి అక్కడ అంటుకుని చచ్చిపోతాయి అన్నమాట. అంటే ఫిల్టర్ లాగా ఈ sinus సందులు ప్రొటెక్షన్ లాగా చక్కగా ఉపయోగపడతాయి అన్నమాట. ఈ sinus సందుల్లో మనం పీల్చిన గాలి కూడా వేడి చేయబడుతుంది. మరి ఇట్లా బెనిఫిట్నిస్తే sinus సందుల్లో కొన్ని కారణాల వల్ల వైరస్ బ్యాక్టీరియాల సందుల్లో ఎక్కువైపోయి పేరుకుపోయి ఇన్ఫెక్షన్ కలిగించేస్తాయి. దాని కారణంగా ఈ sinus సందులంతా ఇన్ఫ్లమేషన్తో గురై పస్సను ఎక్కువ ఉత్పత్తి చేస్తాయి, ఫ్లూయిడ్ని ఎక్కువ తయారు చేస్తాయి అన్నమాట. అవన్నీ sinus సందులో నిలవండిపోయి బయటికి డ్రైన్ పైపులు కూడా మూసుకుపోయి డ్రైన్ అవ్వక పేరుకుపోతాయి అన్నమాట. మురుగుంటల్లో మురుగు నిలవ ఉంటే అది రోజు రోజుకి రంగు రూపం మారిపోయి అలా కంపు ఎక్కువ కొట్టి క్రిములు ఎట్లా పెరిగిపోతాయో ఈ sinus సందుల్లో కూడా డ్రైన్స్ అట్లా మూసుకుపోయినప్పుడు ఈ sinus సందుల్లో శ్లేష్మాలు విపరీతంగా పెరిగిపోయి పచ్చగా మారిపోయి కుళ్ళిపోయి ఎలికి చచ్చిన కంపు కూడా వచ్చే విధంగా కూడా చెడిపోతాయి అన్నమాట. అలా Sinus Infection తీవ్రంగా ఉన్నప్పుడు అసలు మాట ముద్దగా వస్తుంది, గాలి ఆడదు, ఎప్పుడు నోరుతో తీసుకోవాలి, ఈ కళ్ళు దురదలు వస్తాయి, ఇక నిద్ర పట్టదు, తుమ్ములు ఎక్కువ వస్తాయి, తలనొప్పి ఎక్కువగా ఉంటుంది, మరి అసౌకర్యం రోజంతా ఉంటూనే ఉంటుంది. అందుకని ఇట్లాంటి క్రానిక్ ఇబ్బందిని తగ్గించుకోవడానికి మందులు వాడినా తగ్గకపోతే కొంతమంది ఇక సర్జరీ చేసి క్లీన్ చేయాలని సర్జరీ ద్వారా ఈ sinus సందులంతటిని మున్సిపాలిటీ వారి కాలువల్లో పేరుకుపోయిన చెత్త అంతా ఎట్లా తోడి పడేసి క్లీన్ చేస్తారో వీటన్నిటిని డ్రైన్ చేసేసి శుభ్రంగా లాగేసి క్లీన్ చేసేస్తారు. ఇన్ఫెక్షన్ తగ్గించడానికి మందులు ఇస్తారు.
ఒకసారి సర్జరీ చేసి క్లీన్ చేసేసుకుంటే sinus సందుల్ని పర్మనెంట్ సొల్యూషన్ కాదు. ప్రస్తుతం పోయింది, మళ్ళా కొన్ని నెలల పాటు ఇబ్బంది లేకుండా ఉండవచ్చు. మళ్ళా తిరిగి Sinus Infection మళ్ళా రావచ్చు, sinus సర్జరీ సెకండ్ టైం అవ్వచ్చు. రెండుసార్లు అయిన వారికి మళ్ళా పేరుకుపోయి ఐదారు నెలల వన్ ఇయర్లో థర్డ్ రావచ్చు సర్జరీ. ఇట్లా ఐదు పది సర్జరీలు చేయించుకున్న వారు కూడా ఉంటుంటారు అనమాట. సర్జరీ అంటే క్లీనింగ్ ప్రాసెస్ సర్జరీ అనుకోండి. అది ఈ sinus Infection న్యాచురల్గా తగ్గాలంటే మరి ఏం చేయాలి? ఫస్ట్ ఇలాంటి వారికి రోజంతా గోరువెచ్చని నీళ్లే త్రాగాలి. ఎక్కడికి వెళ్ళినా సరే వేడిగా ఉండే నీరు పట్టుకెళ్ళాలి. చల్లారిపోకుండా నీళ్లు వేడిగా ఉండే బాటిల్స్ తెచ్చుకుని, స్టెయిన్లెస్ స్టీల్లో రెండు లేయర్స్ ఉన్న బాటిల్స్ ఉంటాయి. దానివల్ల బయట వాతావరణం లోపలికి వెళ్లకుండా రక్షణ ఉంటుందన్నమాట. ఫ్లాస్క్ లాగానే పనిచేస్తాయి అవి. అలాంటి వాటిలో వేడి నీళ్ళు పోసుకెళ్ళండి. బయట ఎక్కడున్నా త్రాగండి. ఉదయం పూట ఒక లీటర్ పావు నీళ్లు గోరువెచ్చని నీళ్ళు అట్లా త్రాగేస్తే మోషన్ అయిపోతుంది. ఎవ్రీడే ఇట్లా నీళ్ళని మూడున్నర నాలుగు లీటర్లు త్రాగటం మంచిది, గోరువెచ్చని నీళ్లు. ఇక ఈ Sinus Infection ఉన్నవారు ఉపశమనానికి, ఈ సందుల్లో ఇన్ ఇన్ఫ్లమేషన్ త్వరగా తగ్గటానికి ఏం చేయొచ్చు అంటే, ముఖ్యంగా యూకలిప్టస్ ఆయిల్ కానీ పిప్పర్మెంట్ ఆయిల్ కానీ ఈ రెండిట్లో ఏదైనా తీసుకోండి. కొంత కొన్ని డ్రాప్స్ ఆవిరి పట్టుకునే యంత్రంలో వేయండి, అంత పసుపు వేయండి, అన్ని తులసాకులు వేయండి. ఈ మూడుటిని ఆవిరి యంత్రంలో వేసి మరగనిచ్చి ఆవిరి వస్తుంటే ఆవిరి బాగా పీల్చండి. టవల్ ఏదన్నా తల మీద వేసేసుకుని ఆవిరి యంత్రం అట్లా ముందు పెట్టుకుని ముక్కు ద్వారా ఆవిరిని, నోటి ద్వారా ఆవిరిని లోపలికి బాగా అట్లా పీలుస్తూ ఉండండి. ఈ sinus సందుల లోపలికి ఈ ఆవిరి వెళితే న్యాచురల్గా inflammation, anti bacterial, antiviral properties ఈ ఆయిల్కిను పసుపు తులసాకులకు బాగా ఉంటుందన్నమాట. అలాంటి ఆవిరి పీల్చుకోవటం చాలా చాలా మంచిది. రోజుకు మూడు నాలుగు సార్లు ఆవిరి పీల్చుకోవటం ఇలాంటి కండిషన్స్లో మంచిది. ఇది రెండవది, అమలు చేయండి. మూడవది, వేడి నీళ్ల స్నానమే చేయాలి. sinus సందులు ఇన్ఫెక్షన్ అప్పుడు అది ఎప్పటికీ చన్నీళ్ళు పోయొద్దు. ఇక నాలుగవది, ఎప్పుడన్నా ముక్కు బ్లాక్ అయిపోయి అసలు గాలాడకై sinus సందుల్లో బయటకు పడట్లేదు అనుకున్నప్పుడు మీరు మంచి క్వాలిటీ తేనె తీసుకుని ఒక చిటికిన వేలు తేనెలో ముంచేసి ఆ వేలు తీసుకెళ్ళి ముక్కులో పెట్టేసి తేనె పూసేసేయండి రెండు ముక్కు రంధ్రాల్లో. ఆ తేనెకు అందులో ఉండే ఇథీరియల్ ఆయిల్స్ కొన్ని గ్యాసెస్ని రిలీజ్ చేస్తాయి. వెంటనే ఆ చిక్కదనం వల్ల తుమ్ములు వస్తాయి. ఆ తుమ్మేసరికి రొంపల సందుల్లో ఉన్నాయన్నీ పడిపోతాయి అన్నమాట. బ్లాక్ అయినవన్నీ కూడా బయటికి రావడానికి ఇది ఒక మంచి అవకాశం.
ఈ తేనె ఒరిజినల్ క్వాలిటీది మనకు దొరకట్లేదు, రాసినా పని చేయట్లేదు అనుకుంటే ఇంకోటి అప్లై చేయొచ్చు. సూత్ర నేతి ఉంటుంది, బయట కూడా దొరుకుతాయి. ముక్కులో ట్యూబు తోసేది ఉంటుందన్నమాట, సూత్ర నేతి అమ్ముతారు. దాన్ని తీసుకుని ముక్కులోంచి తోస్తే నోట్లోకి వస్తుంది. ఇట్లా అంటా ఉంటే ఆ ఇరిటేషన్కి sinus అందులో ఉండే శ్లేష్మాలన్నీ తుమ్ములు వచ్చేసి వెంటనే కారిపోతాయి, బయటకు పడిపోతాయి అన్నమాట. ఉన్నదాన్ని డ్రైన్ చేయడానికి న్యాచురల్గా ఇలాంటివి బాగా ఉపయోగపడతాయి. వీటిని ఎక్స్టర్నల్గా మీరు అప్లై చేసుకోండి. ఇక ఇంటర్నల్గా Sinus Infection తగ్గించడానికి, ఈ సందుల్లో గాలాడటానికి ఫ్రీగా ఉండటం కోసం ఇక ఏం చేయొచ్చు అంటే, తీవ్రమైన Sinus Infection తగ్గటానికి ఉదయం పూట పన్నెండు ఒంటి గంట వరకు తేనె నిమ్మరసం నీళ్లతోనే ఉండండి. రెండు సార్లు తేనె నీళ్ళు తాగండి. ఉదయం తొమ్మిదింటికో తొమ్మిదిన్నరకు ఒకసారి తాగండి, పదకొండున్నర పన్నెండింటికి ఇంకోసారి తాగండి. ఇట్లా ఈలోపు ఒట్టి నీళ్లతోనే తొమ్మిదిలోపు వాటర్ ఫాస్టింగ్ చేయండి. అట్లా తొమ్మిది తొమ్మిదిన్నర పదింటి కానీ తేనె నీళ్ళు మధ్యాహ్నంలోపు రెండు సార్లు త్రాగండి. ఇట్లా హాఫ్ డే ఫాస్టింగ్లో రోజు ఉండండి. ఒక వారం పది రోజులు, పదిహేను రోజులు, ఇరవై రోజులైనా మధ్యాహ్నం భోజనం చేయండి. చక్కగా మీకు కావలసినట్టు అన్నము కూరలు పెట్టుకుని పుల్కాలు కూడా పెట్టుకుని ఉప్పు లేకుండా ట్రై చేయండి. ఉప్పుకి సిక్రేషన్స్ ఇంకెక్కువ అవుతాయి, అందుకని ఇమ్యూనిటీ డౌన్ అవుతుంది సాల్ట్కి. అందుకని సాల్ట్ లేకుండా, పంచదార లేకుండా, ఆయిల్ లేకుండా మనం చెప్పే పద్ధతిలో కొంచెం వంటలు వండుకుని ఎక్కువ కర్రీస్ పెట్టుకుని మధ్యాహ్నం పూట భోజనం చేయండి. ఇలాంటి డైట్ వీళ్ళకి చాలా చాలా మంచిదన్నమాట. ఆ Sinus Infection ఉన్నప్పుడు ఇలా ఉంటూ ఉదయం తీవ్రంగా ఉన్నప్పుడు పూర్తి ఫాస్టింగ్ కంటే ఇది మంచిదన్నమాట. సాయంకాల పూట మళ్ళా ఆరున్నర కాడి నుంచి ఒకసారి తేనె నీళ్ళు తాగండి, పడుకునేటప్పుడు తొమ్మిది పది ఇంకోసారి తేనె నీళ్ళు తాగండి. ఇట్లా ఒక పది రోజులు పదిహేను రోజులు మధ్యాహ్నం పూట భోజనం చేయటం, ఉదయం సాయంకాలం తేనె నీళ్ళ మీద ఉండటం చేస్తే ఇవన్నీ ఎండుతాయి, బాగా ఇన్ఫర్మేషన్ న్యాచురల్గా తగ్గిపోతుంది అనమాట. ఉన్నవన్నీ కొత్తగా ప్రొడక్షన్ ఆగుతుంది, ఉన్నవి తగ్గిపోతాయి. ఎందుకంటే బాడీకి ఎక్కువ రెస్ట్ ఇస్తున్నాం కదా, మరి రోజు పదిహేను పద్దెనిమిది గంటల రిపేరు క్లీనింగ్ sinus అందులో జరుగుతుంది అనమాట. కాబట్టి ఇది మంచి సొల్యూషన్ ఇట్లాంటి వాటికి. ఇక దీనితో పాటు మీరు ఏం చేయొచ్చు అంటే, కొంచెం వారం పది రోజులు పదిహేను రోజులు ఇట్లాంటి రిలీఫ్ వచ్చిన తర్వాత పంచదార, స్వీట్లు, చల్లటి chocolate, biscuit, cool drink, ice creams అస్సలు టచ్ చేయొద్దు. వీటికి చల్లదనానికి, ఇందులో ఉండే పంచదారకి, కెమికల్ ఎఫెక్ట్స్కి sinus సందుల్లో ఎక్కువ శ్లేష్మాలు తయారవుతాయి, ఇన్ఫ్లమేషన్ ఎక్కువ వచ్చేట్టు చేస్తాయి అన్నమాట. ఇట్లాంటివి మానేయండి. తర్వాత మెయిన్గా మీరు నైట్ తినటం ఆపేసి ఎర్లీ డిన్నర్లో డ్రై నట్స్ నానపెట్టినవి, డ్రై ఫ్రూట్స్ లాంటివి తిని ఏదైనా పండు తినేసేయండి. ఇలా తినటం. మార్నింగ్ టెన్కి ఏదన్నా వేడివేడిగా సూప్ తాగి లెవెన్ టు ట్వెల్వ్లో పుల్కా కూర లాంటివి తినేయండి. ఈవినింగ్ డ్రై నట్స్, స్ప్రౌట్స్ ఇట్లాంటివి తినేసేసేయండి. రెండు సార్లే తినాలి తర్వాత ఫుడ్. ఇట్లా టూ టైమ్స్ ఫాలో అవుతూ మెయిన్గా ఇక రాకుండా చేసుకోవటానికి రోజు ఉదయం పూట గంటన్నర సేపు కొంచెం జలుబై తగ్గి ముక్కు ఫ్రీ అయ్యి గాలి ఆడేటప్పుడు ఇక అక్కడి నుంచి వార్మింగ్ అప్ ఎక్సర్సైజులు, సూర్య నమస్కారాలు గంట గంటన్నర సేపు చేయాలి ప్రతిరోజు. ఇదే పర్మనెంట్ సొల్యూషన్ మీకు. ఇక ఇవన్నీ గాలి పీల్చుకుంటూ ఎక్సర్సైజులు, సూర్య నమస్కారాలు, స్కిప్పింగ్, జాగింగ్, గుంజీలు, బస్కీలు, పుషప్స్, పులప్స్ ఇట్లాంటివి ఏవైనా చేసుకోండి మీ వీలుని బట్టి, మీ శరీరం సహకరించే వాటిని బట్టి. ఇలాంటివి చేస్తే ఈ గాలి రాపడికి sinus సందుల్లో రొంపలు ఆవిరైపోతాయి, ఇక క్లియర్గా ఉంటాయి. రోజు ఒక గంట సేపు ఇలాంటి వ్యాయామాలు చేసి అప్పుడు ముక్కు ఫ్రీగా ఉంటే ప్రాణాయామం రెండు మూడు రకాలు చేయండి. సూర్యనాడి ప్రాణాయామం, చంద్రనాడి ప్రాణాయామం, అట్లాగే భస్త్రికా ప్రాణాయామం బాగా అట్లా చీదేస్తుంటే ఏమైనా ఫ్రీ అయిపోతుంటాయి అన్నమాట. ఇలాంటివన్నీ ఎక్కువగా చేస్తుంటే ఫర్దర్గా రాకుండా ఉంటాయి. ముక్కు ఇబ్బందిగా ఉన్నప్పుడు ప్రాణాయామం చేయకూడదు. ముందు వ్యాయామాలు కొన్ని రోజులు చేసి వ్యాయామాల ద్వారా ముక్కు ఫ్రీ అయితే గాలి ఆడుతుంటే అప్పుడు ప్రాణాయామం కూడా వ్యాయామాల తర్వాత చేయొచ్చు మార్నింగే. ఇట్లాంటి వాటి ద్వారా sinus ఆపరేషన్ లేకుండా పూర్తిగా తగ్గించుకోవచ్చు, రాకుండానే చేసుకోవచ్చు. కాబట్టి న్యాచురల్ రెమెడీస్ని ఇట్లా వాడుకుంటే మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.